రెండు వేల పద్దెనిమిదిలో నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అవునా కదా? నాడు పన్నెండు మంది ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలో నుంచి బీఆర్ఎస్ పార్టీలో తీసుకున్నప్పుడు మరి మీరు ఏమిచ్చి తీసుకున్నారు? మీరు ఇలా చూపిస్తున్నారు నిన్న ప్రెస్ మీట్లో ఓ చీరా గాజులు. అవి చీరా గాజులు అంటే ఏందండి? మన ఆడపడుచులకు ఎంతో పవిత్రంగా పూజించుకొని ఏచుకునే చీరా గాజుల్ని అంత నీచంగా మీరు చూపిస్తున్నారంటే మీరు మహిళా లోకానికి ఏం చెప్తున్నారు? మీరు ఈ రోజు యావత్ తెలంగాణ మహిళా లోకం మొత్తం మీరు ఎక్కడున్నా కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కానీ బీఆర్ఎస్ కార్యకర్తలే కానీ అడ్డుకుంటారు. మీరు బేషరతుగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు క్షమాపణ చెప్పాల్సిందే. అదేవిధంగా అదే చీరా జాకెట్ తోటి ఈ రోజు నువ్వు హుజురాబాద్ ఎమ్మెల్యేగా గెలిచినావు. నీ భార్య, నీ బిడ్డ కొంగు చాపి నా భర్తని గెలిపించండి అని బతిమిలాడుకుంటే హుజురాబాద్ ప్రజలు నిన్ను గెలిపించారు. ఆ చీరా జాకెట్ తోటే ఈరోజు చట్టసభలో కూర్చున్నావు. నీకు చట్ట తొలిసారిగా గెలిచిన ఒక ఎమ్మెల్యేవు నువ్వు చట్టసభలో కూర్చుంటే మా మంత్రి సీతక్కని కించపరిచినావు. అదేవిధంగా నువ్వు మహిళల మీద గౌరవం లేకుండా నువ్వు మన మాజీ గవర్నర్ని కించపరిచినావు. అంటే నీకు మహిళల మీద నీకు చిత్తశుద్ధి లేదు, నీకు మహిళల మీద అవగాహన లేదు. అంటే నీవు ఒక జస్ట్ బొమ్మ, ఆట బొమ్మ అనమాట. ఏదైతే హరీష్ రావు నిన్ను ఆడిస్తున్నారో ఒక కమెడియన్ స్టార్ లాగా రెచ్చగొడుతున్నావు తప్ప, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ హరీష్ రావు, ఖబర్దార్ కేటీఆర్. మళ్ళీ ఒక కామెడియన్ స్టార్కి నేను విజ్ఞప్తి చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, నువ్వు ఇలాంటి చిల్లర చేతలకి ఇట్లా మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే కానీ ఇతర పార్టీ ఎమ్మెల్యేనే కానీ ఎవరినైనా కానీ ఇబ్బంది పెడితే బిడ్డ, హైదరాబాద్ మేము కూడా ఉన్నాం, నువ్వు కూడా హుజురాబాద్ నుంచి వచ్చి హైదరాబాద్లో వెలుగుతున్నావు, మళ్ళీ నువ్వు కూడా నాన్ లోకలే. అలాంటి విభేదాలు లేకుండా మా యొక్క రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా మంత్రివర్యులు అందరూ శాంతి.